గ్రామాలలో భూముల పరంగా అనేక రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఆ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం గ్రామాల ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ అనేక సార్లు తిరిగినా వాటికి పరిష్కారం దొరుకుతుందో దొరకదో అనే పరిస్థితి. అందుకే nellore రూరల్ నియోజకవర్గంలో 22వ తారీఖు నుంచి, ఈ నెల 22వ తారీఖు నుంచి ప్రతిరోజు కూడా 2 గ్రామాల లెక్కన ఆ యొక్క గ్రామాల్లో భూముల సమస్యల పరిష్కారం కోసం ప్రజలు కార్యాలయాలకి రావాల్సిన అవసరం లేకుండా రెవెన్యూ యంత్రాంగం మొత్తం ఆ యొక్క గ్రామాల్లో ఉండే విధంగా 22వ తేదీ, ఈ నెల 22వ తేదీ నుంచి రోజుకు 2 గ్రామాల చొప్పున రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా ఆ యొక్క గ్రామాల్లో ఉండి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు. కాబట్టి nellore రూరల్ నియోజకవర్గంలో ఉండే గ్రామాల ప్రజలందరూ కూడా ఏ గ్రామం ఎప్పుడు వస్తుందో ముందు రోజు సాయంకాలమే ప్రతి ఒక్కరికి కూడా వాయిస్ మెయిల్ ద్వారా ఆ గ్రామస్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా డప్పు వేయించడం జరుగుతుంది. కాబట్టి 22వ తారీఖు నుంచి nellore రూరల్ నియోజకవర్గంలో జరిగే రెవెన్యూ సదస్సుల్ని ఆ యొక్క గ్రామస్తులంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో nellore రూరల్ శాసనసభ్యుడిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా దృష్టి పెడతానని చెప్పిన మాట ఇస్తూ ఈ నెల 22వ తారీఖున రెవెన్యూ సదస్సులు ప్రారంభం. Nellore rural.
Himalaya public school ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహి. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.